తిరుపతి బైరాగిపట్టెడ పద్మావతి పార్క్ వద్ద అర్ధాంతరంగా నిలిపివేసిన కల్వర్టర్లను తక్షణమే పూర్తి చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి డిమాండ్ చేశారు. బుధవారం బైరాగిపట్టెడ కల్వర్టర్ల వద్ద సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి మాట్లాడుతూ వందల మంది ప్రజలకు అసౌకర్యంగా కల్వర్టర్ల పేరుతో రోడ్డును తవ్వి అర్ధాంతరంగా నిలిపివేయడం అనేక మంది వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. కల్వర్టు నిర్మాణం చేపట్టి నెల రోజులు పైబడి కావస్తున్నా పూర్తి చేయకపోవడం కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరికి నిదర్శనమని తెలిపారు. తిరుపతికి నడిబొడ్డుగా ఉన్న బైరాగిపట్టెడ పద్మావతి పార్కు వద్ద ఈ విధంగా పనులు ఆపడం బాధ్యత రాహిత్యమని తెలిపారు. ఈ మార్గం గుండా Avilala, NTR colony, Sainagar, Raghavender Nagar, MR Palli police station, Srinivasa Kalyana Mandapam తదితర ప్రాంతాలకు వెళ్లే ప్రజలకు తీవ్ర అసౌకర్యాన్ని కలిగిస్తుందని తెలిపారు. అనేక మంది మహిళలు టీటీడీలో స్వీపర్లుగా పనిచేస్తున్న వారు తెల్లవారుజామున డ్యూటీలకు వెళ్లడానికి ఆటో సౌకర్యాలు అందక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఇలాంటి నిర్లక్ష్య కాంట్రాక్టర్పై మున్సిపల్ కమిషనర్ చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ తక్షణమే స్పందించి ఈ కల్వర్టర్లను పరిశీలించాలని, కల్వర్టర్ను పూర్తి చేయడానికి చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాజకీయాలకి అతీతంగా అన్ని వర్గాల ప్రజలను సమీకరించి మున్సిపల్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి బైరాగిపట్టెడ పద్మావతి పార్క్ దగ్గర దాదాపుగా 35 రోజుల పాటు ఇక్కడ కల్వర్టు పేరుతో నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. మున్సిపల్ కాంట్రాక్టరు, మున్సిపల్ అధికారులు కూడా ఇక్కడ నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక్కడ దాదాపుగా ఈ దారిలో వేలాది మంది వెళ్ళేటువంటి దారి. ఇటు సైడ్ ఎన్టీఆర్ కాలనీ ఉంది, సాయినగర్ ఉంది, బైరాపట్టి ఉంది, టీటీడీ క్వార్టర్స్ ఉంది, బ్యాంక్ కాలనీ ఉంది. వేలాది మంది నడిచి వెళ్ళేటువంటి దారిలో 35 రోజులుగా ఇక్కడ గాడి తీయేసి అటు సైడ్ ఇటు సైడ్ మట్టితో వేసి తీవ్రమైనటువంటి వాహనదారులు వెళ్ళడానికి, పోవడానికి, రావడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఈవేళ కల్వర్ట్ రిపేర్ చేస్తామని చెప్తున్నారు. మాకేమి ఎలాంటి అభ్యంతరం లేదు. 35 రోజులుగా నిర్లక్ష్యం చేయాలని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. కరెక్ట్గా 10 రోజుల నుండి 15 రోజుల్లో వర్క్ కాంట్రాక్ట్ చేసేటువంటి పనిని ఈవేళ దాదాపుగా 35 నుండి 40 రోజుల పాటు దాన్ని కాలయాపన చేస్తూ ఉన్నారు. ఈవేళ ఒక పక్క స్మార్ట్ సిటీ అని చెప్తా ఉన్నారు. ఎక్కడ స్మార్ట్ సిటీ? స్మార్ట్ సిటీ నిధులు ఏమైనాయి? ఈవేళ బైరాగిపట్టెడ అత్యంతమైనటువంటి టౌన్షిప్లోనే ఇంత అన్యాయంగా ఉందంటే గ్రామీణ ప్రాంతాల్లో మురికివాడల్లో ఏ పద్ధతిలో ఉంటుందో తను ఆలోచించుకోమని చెప్తా ఉన్నాం. ఈ దారిలో అనేకమైన సార్లు ఎమ్మెల్యే గారు వెళ్తూ ఉంటారు, కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు వెళ్తూ ఉంటారు, మున్సిపల్ కమిషనర్, కలెక్టర్ గారు అందరూ కూడా ఈ దారిలో వెళ్తూ ఉంటారు. మరి ఇది కనపడలేదా అని మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే మున్సిపల్ కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకొని ఈ బ్రిడ్జిని త్వరలో కానీ పూర్తి చేయకపోతే ఇక్కడే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నిరవధిక నిరాహార దీక్షలు కూర్చోవడానికి కూడా వెనకాడబోం. దీనికి ఇక్కడ బైరాపేటలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సమీకరించి ఇక్కడ నిరవధిక నిరాహార దీక్ష కూర్చుంటామని చెప్పేసి అని కూడా ఈవేళ మున్సిపల్ అధికారులకు హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఈ పద్మావతి పార్క్ దగ్గర వేలాది మంది రోజు వాకర్స్ ఉదయం సాయంత్రం కూడా ఇక్కడ తిరుగుతూ ఉంటారు. పిల్లలు రామానాయుడు గారి స్కూల్ ఇక్కడనే పక్కనుంది, ప్రభుత్వ పాఠశాల, వేలాది మంది ఇటు సైడ్ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. రాయలసీమ కాలేజ్ ఉంది, ఇటు సైజు హాస్టల్స్ ఉన్నాయి, పీజీ హాస్టల్స్ ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కమిషనర్ గారు, కలెక్టర్ గారు వెంటనే స్పందించి కాంట్రాక్టర్ను రద్దు చేసి వేరే కాంట్రాక్టర్కైనా ఇచ్చి త్వరలో పని పూర్తి చేయాలని చెప్పేసి అని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.